రెండు రూపాయలకు కానీ రెండు నలభై యాభై రూపాయ పైసలకు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. కానీ సోలార్ ప్యానెల్స్ దొరికితే ఇంకా చౌకగా వచ్చే అవకాశం వస్తుంది. అదే సమయంలో ఇది కరెంట్ అంతా కూడా డే టైమే వస్తుంది, ఎండుంటే వస్తుంది, ఎండ లేకపోతే వచ్చే పరిస్థితి లేదు. మనం ఆ రోజన్నీ సెట్ చేశాం. కానీ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడిపోయిన తర్వాత మన మీద కక్షతో ఒప్పందాలను రద్దు చేసి చట్ట వ్యతిరేకంగా పనిచేసి కరెంటు తీసుకోకుండా తొమ్మిది వేల కోట్ల రూపాయలు కోర్టు ద్వారా ఆదేశాలు వస్తే మొట్టికాయలు వేస్తే తొమ్మిది వేల కోట్ల రూపాయలు పే చేశారు. ఉచితంగా వచ్చే కరెంటు వాడకుండా చేసి తొమ్మిది వేల కోట్ల రూపాయలు నష్టపరిహారం కట్టే పరిస్థితికి వచ్చారు. ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసిన పనికి ఒక కోటి పన్నెండు లక్షల నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు బకాయిలు అయిపోయినాయి. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు పెంచారు. మళ్ళీ నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయితే మళ్ళా యథాస్థితే. అయితే ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నాను, మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏ మాత్రం కూడా కరెంటు కొరత లేకుండా చేయాలని, శాశ్వత పరిష్కారం తేవాలని ఈరోజు నేను కార్యక్రమాలు చేపట్టాను. ఆంధ్రప్రదేశ్ని క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారు చేస్తున్నాం. సోలార్కు ప్రాధాన్యత ఇచ్చాను, విండ్కు ప్రాధాన్యత ఇచ్చాం, పంపుడు ఎనర్జీ కూడా ప్రాధాన్యత ఇచ్చాం. నూట అరవై గిగావాట్లు కరెంటు ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి. దీనివల్ల ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పటికే ఈ రంగంలో మీరు చూస్తే ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. యాభై ఏడు యాభై ఎనిమిది గిగావాట్ల కరెంటు గ్రీన్ కరెంటు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఎన్టీపీసీ కానీ, హీరో ఫ్యూచర్ కానీ, ఆస్థా గ్రీన్ కానీ, Ecoren, Tata power, Vedanta group, Reliance power, A C M E, Renew power, ever green లాంటివన్నీ చాలా వచ్చాయి. ఇవన్నీ మీరు చూస్తే రాయలసీమలో ఎక్కువ వస్తున్నాయి. ఇది ఒక గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారవుతుంది. మనకు పోర్ట్లున్నాయి, ఏవైతే గ్రీన్ హైడ్రోజన్ కానీ అమోనియా తయారు చేసి ప్రపంచానికి గ్రీన్ ఎనర్జీ సత్తా ఎక్స్పోర్ట్ చేసే సత్తా మనకుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క బకాయిలున్నాయి. ఈరోజు ఒక్క విషయం రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఎన్నికల కంటే ముందు చెప్పాను, ఖర్చు తగ్గిస్తా, సమర్థత పెంచుతా, కరెంటు ఛార్జీలు పెంచనని ఆ రోజే చెప్పాను. దానికి నేను కట్టుబడి ఉన్నానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కానీ వీళ్ళు చేసిన అవకతవకలు, వాళ్ళు కరెంటు ఛార్జీలు పెంచి వెళ్ళారు. పెంచే పెంచి వెళ్ళిన కరెంటు ఛార్జీలు ఇప్పుడు ప్రజలపైన పడ్డాయి. దానిపైన మనం విమర్శిస్తున్నారు. అది మీ నిర్వాహకం తప్ప నాది కాదు. నేను వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు తర్వాత వాడిన కరెంటు ఛార్జీలు ఒక్క పైసా పెంచకుండా సమర్థత పెంచుతానని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఐదు రూపాయల పది పైసలుంటే ఈరోజు ముప్పై ఎనిమిది పైసలు దగ్గర దగ్గర ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ తగ్గించాం. రాబోయే ఈ సంవత్సరం యాభై పైసలు తగ్గించాలని మళ్ళీ ఆలోచిస్తున్నా. రాబోయే సంవత్సరానికి ఎన్ని మార్గాలున్నాయో అన్ని ఆలోచిస్తున్నా. ఇక్కడ ఈ మహాసభలో ఉండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఏదైతే రూఫ్ టాప్ సోలార్, ప్రతి ఇంటి మీద కరెంటు పెట్టుకోవడం, మనం ఎస్సీలు ఎస్టీలు ఎవరైతే ఉన్నారో రెండు రెండు వందల యూనిట్లు తయారు చేయడానికి రెండు కిలోవాట్ల పవర్ స్టేషన్ ని ఉచితంగా వాళ్ళకి ఇస్తాం. ఒక్క పైసా వాళ్ళు పెట్టుకునే పనే లేదు. ఆ తర్వాత కరెంటు వాళ్ళు వాడుకొని మిగిలిస్తే దానికి కూడా రెండు రూపాయలు ఐదు పైసలు చొప్పున వాళ్ళకు డబ్బులు కూడా ఇస్తాం. ఇంకో పక్క బీసీలు ఉన్నారు, వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, రెండు కిలోవాట్లయితే అరవై వేల రూపాయలు సబ్సిడీ, మూడు కిలోవాట్లయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ మీరు పెట్టుకోండి. నేను అదనంగా ఇరవై వేల రూపాయలు వెనుకబడిన వర్గాలకు ఇస్తాను. దానివల్ల మీకు కావలసిన కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదు. దీనివల్ల మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది. మూడో విషయం, ఇక్కడ నాయకులున్నారు, కార్యకర్తలున్నారు. నేను ఇక్కడుండే ఎమ్మెల్యేలు కూడా చెప్పాను, ప్రతి నియోజకవర్గంలో కనీసం పదివేల ఇండ్ల పైన సూర్యఘర్ పెట్టాలి, రూఫ్ టాప్ పవర్ పెట్టాలని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను.